హాయ్ అండి అందరికీ. నేనైతే అబ్బుగాడి స్కూల్కి వెళ్తున్నా పేరెంట్స్ మీటింగ్కి. సో వెళ్ళా అనుకున్నా కానీ వాడు బాగా ఏడ్చుండే. సో వెళ్తూ వెళ్తూ ఇంకా రెండు చాక్లెట్లు తీసుకొని వెళ్ళిన, ఇచ్చేసి వద్దామని వెళ్ళిన కలిసి. కానీ వాడు చూడండి స్కూల్కి పోయిన తర్వాత నాకు ఎట్లా చేసిండో.
ఇవి కూర్చో క్లాస్ రూమ్లో. ఓకే, ఓకేనా? స్కూల్ క్లాస్కి కనిపించిన మాట్లాడినా ఇంకేం? పేరెంట్స్ మీటింగ్ అయిపోయింది.
కాదు, టాయిలెట్ వెళ్ళరా?
టాయిలెట్ బిల్లు రానిగా మళ్ళీ నేను డ్యూటీకి పోతే ఇప్పుడు లేట్ అవుతుంది నాకు మళ్ళీ. ఓకేనా? బాయ్ బాయ్. ఓ క్లాస్కో బాయ్.
సో ఇప్పుడైతే బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ చూడండి ఏం చేసిండో. నేను గేట్ దాకా పోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసిండు.
నేను డ్యూటీకి పోతే ఇప్పుడు ఇంటికి పోను.
నేను ఇంటికి వస్తా.
నేను డ్యూటీకి పోతారా, ఇంటికి పోను.
ఇంటికి వస్తా నేను.
ఇప్పుడు నాకు మళ్ళీ లేట్ అవుతుంది ఇంటికి పోయేసరికి.
ఇంటికి వస్తా.
నీకు చాక్లెట్ ఇచ్చిన కదా, అవి రెండు చాక్లెట్లు ఇచ్చిన నీకోసం.
నేను ఇంటికి వస్తా.
అది చూసుకో, రెండు చాక్లెట్.
ఇంటికి అవుతుంది.
ఇప్పుడే వచ్చినాను ఇంటికి నుంచి స్కూల్కి. ఇప్పుడే రాలేవా?
నేను ఇంటికి వస్తా, నాకు తెలియదు.
ఇంకా వాడైతే ఏడుపు స్టార్ట్ చేసిండు. నేను ఎంత చెప్పినా వినిపించుకోలేదు. సో ఇంకా మళ్ళీ తీసుకొచ్చి ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను డ్యూటీకి అయితే వెళ్ళిపోయినా.